T S TET two thousand twenty ఫోర్కి సంబంధించి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేశారు. సో ఇప్పుడు ఈ వీడియోలో కంప్యూటర్లో ఎగ్జామ్ ఎలా రాయాలని వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మీరు స్క్రీన్లో చూసుకున్నట్టుగా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళగానే మీకు కంప్యూటర్ ఇచ్చిన తర్వాత మీ జర్నల్ నెంబర్ అనేది చెక్ చేసి మీకు ఒక కంప్యూటర్ అనేది అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది. సో కంప్యూటర్ అరేంజ్ చేసిన తర్వాత మీకు లాగిన్ ఐడి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు అయితే చెప్పడం అయితే జరుగుతుంది, పాస్వర్డ్ కూడా. సో లాగిన్ ఐడి ఒకవేళ ఇచ్చేస్తే కనుక పాస్వర్డ్ అనేది ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు అయితే చెప్తారు. మీ నేమ్ అయితే ఇక్కడ ఉంటుంది, మీ సిస్టమ్ నెంబర్ ఏ సిస్టమ్ తీసుకున్నారో ఇక్కడ మీకు కనబడినట్లుగా ఉంటుందన్నమాట. మీకు పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కొన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎగ్జామినేషన్ అనేది వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది. అలాగే క్లాక్ అనేది ఉంటుంది, కంప్యూటర్లో టైం అనేది చూపిస్తుంది అన్నమాట. కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అవుతుంది టాప్ రైట్ కార్నర్లో. ఇక్కడ మీరు నెంబర్స్ చూసుకున్నట్లయితే కనుక ఈ నెంబర్స్ అనేవి you have not visited the question yet one అయితే అది, టూ ఆరెంజ్ కలర్ రెడ్ కలర్లో ఉంది కదా, you have not answer the questions అనేది అర్థం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్లో ఉంది కదా, you have answer the question అంటే ఆన్సర్ చేస్తారని అర్థం. ఇక్కడ పర్పుల్ కలర్లో ఏదో ఉంది, ఫోర్ ఫైవ్ ఒకటే కలర్స్లో ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక you have not answer the question but have marked for the question for review అంటే ఆ క్వశ్చన్ నీకు డౌట్గా ఉన్నట్లయితే కనుక రివ్యూ అయితే ఇచ్చుకోవచ్చు. ఎలా ఇవ్వాలో కూడా నేను అయితే చెప్తాను. ఇక్కడ మనం అలా కిందకి క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎలా ఆన్సర్ చేయాలి ఏంటి అనేది క్లియర్ రెస్పాన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. To deselect your chosen answer click on the button of the chosen option again or click on the clear response button. మనం ఆప్షన్ ఇచ్చింది రాంగ్ అనుకున్నట్లయితే కనుక క్లియర్ రెస్పాన్స్ మీద క్లిక్ చేస్తే దాని మీద ఆన్సర్ అనేది పోతుంది. నేను చూపిస్తాను అది కూడా. ఇవన్నీ చదివేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, ఎగ్జామినేషన్ హాల్లో ఏం చేయకూడదు అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఇవన్నీ చదివిన తర్వాత I have read and understood the instructions అక్కడ టిక్ ఉంటుంది. టిక్ మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత I'm ready to begin login అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్ ఇవైతే వస్తాయి. ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ఇది ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మీరు ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చారు కదా, ఫస్ట్ క్వశ్చన్ మీద క్లిక్ చేయండి. చూడండి ఇక్కడ ఇచ్చారు కదా, R T E act was enacted in the year.
సపోజ్ టూ థౌజండ్ నైన్ అని పెడుతున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ఎంటర్ చేయకముందు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. జీ ఆన్సర్డ్, not answered అంటే క్వశ్చన్ చూశాను కానీ ఆన్సర్ చేయలేదు. One forty nine questions not visited అంటే ఫస్ట్ క్వశ్చన్లో ఉన్నాను కాబట్టి ఆ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ నేను ఆన్సర్ ఎంటర్ చేశాను టూ థౌజండ్ నైన్. మనం చూడండి ఒకసారి ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ మారలేదు. ఎందుకు మారలేదు అని చూసుకున్నట్లయితే కనుక సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయలేదు. ఇప్పుడు మారుతుంది చూడండి. చూడండి ఇక్కడ two questions answered, one question not answered అని అయితే ఇచ్చారు కదా. చూడండి ఇక్కడ నేను క్వశ్చన్స్ చూశాను కానీ ఒక సెవెన్ క్వశ్చన్స్ ఎన్నో చూశాను కానీ ఆన్సర్ చేయలేదు, త్రీ క్వశ్చన్స్ మాత్రం. ఇక్కడ చూడండి four questions not answer, two questions answered అని ఇచ్చారు. సో ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే కనుక ఈ క్వశ్చన్కి మార్క్ ఫర్ రివ్యూ అని ఇవ్వాలనుకుంటున్నాను. సో మార్క్ ఫర్ రివ్యూ అని ఇచ్చాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక క్వశ్చన్ నెంబర్ మారింది, చూసుకుని పర్పుల్ కలర్లో మారిపోయింది ఆరెంజ్ కలర్లోంచి. సో ఈ విధంగా అయితే మారడం అయితే జరుగుతుంది. అంటే ఈ question doubt, clear response review కావాలి నీకు అని ఈ క్వశ్చన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ రైట్ సైడ్లో మనం చూసుకున్నట్లయితే కనుక టైం కూడా స్క్రోల్ అవుతుంది అనమాట. ఇక్కడ చూశారు కదా, one question marked for review అని వచ్చింది కదా, అలాగే అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా క్వశ్చన్ పేపర్ అనేది కంప్యూటర్లో టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు క్లియర్ రెస్పాన్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. గ్లోబ్ అని క్లిక్ చేశాం కదా, క్లియర్ రెస్పాన్స్ మీద కొడితే మళ్ళీ ఆన్సర్ అనేది పోయింది. దాని మీద క్లిక్ చేసినా పో పోవట్లేదు కాబట్టి క్లియర్ రెస్పాన్స్ మీద క్లిక్ చేయండి. అండ్ సేవ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మీకైతే ఆన్సర్ అనేది పోతుందన్నమాట. ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే సో ఎగ్జామ్ అనేది వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతనే సబ్మిట్ అనేది యాక్సెప్ట్ చేస్తుందన్నమాట. ముందుగా మీరు సబ్మిట్ చేద్దామన్నా అదైతే ఎటువంటిది అవ్వదు. సో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకైతే ఫస్ట్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం క్లిక్ చేసుకున్నట్లయితే కనుక వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ తర్వాత స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఆప్షన్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేస్తే మళ్ళీ ఫస్ట్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఫస్ట్కి అయితే వచ్చేసింది కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే కంప్యూటర్ టెస్ట్ క్వశ్చన్ బేస్డ్ అయితే రాయాల్సి ఉంటుంది.